హాయ్ అండి, ఇవి ఎపిసోడ్ మనకి అయిపోయినాక తర్వాత జరిగిన మిడ్ నైట్ ముచ్చట్లు అనే దానికన్నా టాస్క్ జరిగింది, కాన్వర్జేషన్స్ జరిగినాయి, చాలా బాగున్నాయి. కళ్యాణ్ మాత్రం ఇక్కడ ఒక సూపర్ గేమ్ స్టార్ట్ చేశాడు. ఆ గేమ్ను మాత్రం ఎందుకు ఎపిసోడ్లో లేపేశారు, ఇక్కడ కళ్యాణ్కి అన్యాయం జరిగింది ఎక్కడనేది చెప్తాను. కానీ కళ్యాణ్ ట్రాప్లో దివ్య పడిపోయింది, మామూలుగా పడలేదు. అసలు ఇమాన్యుల్ అయితే ఇంకా నీకు దండంరా బాబు అని పెట్టడం తప్ప అన్నీ చేసిండు కళ్యాణ్తోన. ఒకటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తాను. నెక్స్ట్ టాస్క్ మాత్రం మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది. అక్కడ తనుజ ఆడతా అనింది, కానీ ఆ టాస్క్ తనుజ ఆడితే ఇంకా నెక్స్ట్ వీక్ టాస్క్లు కూడా ఆడదు, ఆ ఆ లెవెల్గా ఉంది. గేమ్ బాగుంది, అన్నీ బాగున్నాయి. స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇప్పుడైతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే కళ్యాణ్కి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ని అడ్డం పెట్టుకొని తనే రెబల్ అన్నట్టుగా దివ్యతో మాట్లాడతాడు. అయితే అదేంటి ఇంకో రెబల్ని ఏమైనా పెట్టాడేమని చెప్పి దివ్య కళ్యాణ్ ట్రాప్లో పడిపోతుంది. ఎలా అంటే ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇక్కడ సంజన కూడా కళ్యాణ్తో కలిసి నిజంగా వాళ్ళు మామూలుగా నమ్మిస్తలేరు, నిజంగా వాళ్ళు నిజంగా రెబల్స్ ఏమో అన్నట్టుగా నమ్మిపోతున్నారు. అయితే ఇక్కడ గ్రీన్ కార్డు కోసము ఈ ఆరెంజ్ టీము మొత్తము ఎవరికి ఉండాలనేది ఫస్ట్ మీరు కామెంట్ చేయండి. అంటే ఎందుకంటే నాకే కావాలి నాకే కావాలని ఇద్దరు గొడవ పడుతున్నారు డెవిల్ టాస్క్ తర్వాత. నిజంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్కి ఉండాలా లేకపోతే ఆడినారు కాబట్టి తనుజకు కూడా ఉండాలి అనేది ఏది అనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నాకేమనిపించింది అంటే నాకు ఒక ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్ని తీసేస్తే టీమ్ దెబ్బ టీంకి దెబ్బ పడుతుంది. అది ఎగ్జాంపుల్గా మన దివ్య టీంనే చూస్తున్నాం. స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరున్నారు అక్కడ? ఇమాన్యుయల్, గౌరవ్, అంటే ఫిజికల్ టాస్క్లు. వీళ్ళిద్దరిని తీస్తే టీం అనేది వీక్ అయిపోతుంది, తర్వాత టీంకి దెబ్బ పడుతుంది. ఇది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో తనుజ టాస్క్ ఆడింది, తనుజకి ఎందుకు ఇవ్వకూడదు అని అంటే ఇప్పుడు తనుజ కెప్టెన్ అవ్వద్దు. ఇప్పుడు ఆ టీంలో ఉంటేనే కదా తనుజ కెప్టెన్సీ కంటెండర్ రేస్లో ఉంటుంది, ఆ తర్వాత కెప్టెన్ అవ్వాలన్నా లేదనేది అప్పుడు డిసైడ్ అవుతుంది. ఇప్పుడు తనంటే చాలా మందికి హౌస్లో నచ్చట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం సపోర్టింగ్ టాస్క్లో కూడా మనకు అర్థమైంది కదా, తను కెప్టెన్ అయితే మేము భరించలేము అది ఇదని ఏవో మాటలు మాట్లాడుతున్నాం కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తనుజను కూడా తప్పిస్తారు కదా. ఇప్పుడు నచ్చని వాళ్ళు చాలా మంది ఉన్నప్పుడు తీసేస్తారు కాబట్టి తను తనకు కావాలని అడగడంలో కూడా తప్పు లేదని నాకు అనిపించింది. ఈ రెండు ఒపీనియన్స్లో మీకేది కరెక్ట్ అనిపించింది కమెంట్ చేయండి. ఇమాన్యుల్ కూడా ఇక్కడ గౌరవ్ అంటాడు నాకే కావాలంటే ఇమాన్యుల్ అంటాడు తను టాస్క్ ఆడింది కదా, అంత భయపడుతూ కూడా వెళ్ళి ఆడింది కదా, తనకే ఇవ్వాలని ఇమాన్యుల్ అంటాడు. అలా అయితే మరి నేనే ఆడేవాడిని కదనంటే లేదు లేదు ఇప్పుడైతే తనుజకి ఇద్దామని ఫైనల్గా మొత్తానికి గ్రీన్ కార్డు తనుజ పెట్టుకుందండి. తర్వాత కళ్యాణ్ ఇమాన్యుల్ ఇక్కడ నిన్ను కళ్యాణ్ ఇమాన్యుల్ ఏమంటే అన్న నిన్ను లాస్ట్ వరకు తీయను అని అంటాడు. ఇమాన్యుల్ క్లారిటీ, అసలు క్లారిటీ ఏంట్రా, అసలు ఎట్లా తీద్దాం అనుకుంటున్నారు, ఏంటి మీది మీ టా మీ గేమ్ ఏమనుకుంటున్నారు, ఎవరు ఉంచాలనుకుంటున్నారు, ఎవరు తీయాలనుకుంటున్నారు అంటే నైంటీ పర్సెంటేజ్ ఆరెంజ్ టీంలోనే తీస్తారన్న, అది కూడా నిన్ను తీసే ఛాన్సే ఎక్కువ ఉంది. తనుజనైతే నేను తీయను, నే నా ఒక్క డిసిజన్ అయితే నేనైతే తనుజని తీయను అని అంటే ప్లీజ్ రా తీయకురా, లాస్ట్ వరకు నేను కెప్టెన్సీ కంటెండర్గా ఉండాలిరా, ప్లీజ్ రా నన్ను తీయకురా, నాకు ఈ ఒక్క హెల్ప్ చేయరంటే నా ఒక్క డిసిషనే అయితే నిన్ను తీయనన్నా, కాకపోతే నాతో పాటు ఇంక వేరే వాళ్ళు ఉంటే మాత్రం నేను ఏం చేయలేనని ఇక్కడ కళ్యాణ్ అసలు కళ్యాణ్ గేమ్ మామూలుగా ఆడతలేడు. ఇక్కడ ఇమాన్యుల్ ప్లీజ్ రా, అసలు నా పేరు కూడా బయటికి రాని, ఇక్కడ ఒక్కరికి ఇద్దరికి వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ ఆడ కూర్చొని ఎవరు రెబల్ అనుకుంటున్నారని పేరు పెడితే అందరు నా పేరే చెప్పి నేను బయటికి వెళ్ళిపోతాను, అసలు నా పేరే బయటికి రానియకు, నన్ను అయితే తీసేయకురా అని తెగ బ్రతిమలాడుతున్నాడు. పాపం అనిపించింది ఇమాన్యుల్. అంజనా దగ్గరికి వెళ్ళి ఇమాన్యుల్ నాకెందుకో కానీ ఒక టైంలో సుమనన్న అనిపిస్తున్నాడంటే ఉక్కురా పాపంకే పాపం అనిపిస్తున్నాడు, సుమనన్న కాదురా అని ఇక్కడ సంజన కొట్టేస్తుంది. పాపం ఇమాన్యుల్ కొంచెం గట్టిగా థింక్ చేస్తే కరెక్ట్ అయ్యిపోయేవాడేమో. తనుజ ఏంటి మళ్ళీ కుకింగ్ చేస్తుందని చాలా మంది అంటున్నారు కదా, తనంతలో తనేం రాలేదండి, అసలు ఆ గొడవలకు రావద్దని ఫిక్స్ అయింది. కాకపోతే ఇక్కడ అన్సీన్లో ఇక్కడ మనకి ఎపిసోడ్లో లైవ్లో కొంచెం ఎపిసోడ్లో కట్ చేశారు కానీ అన్సీన్లో ఉంది. దివ్యానే వెళ్ళి నేను కుకింగ్ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేయలేకపోతున్నా, ప్లీజ్ ఈ టూ త్రీ డేస్ నాకు హెల్ప్ చేయి, నువ్వు వచ్చి హెల్ప్ చేయి అని అడిగితే అక్కడ తనుజ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆర్గ్యూ కూడా చేయకుండా తన కోసం సరే వచ్చి చేస్తాను, మరి అక్కడ గొడవలు ఏవి రాకుండా నేనే చూసుకుంటాను, నేను మేనేజ్ చేస్తానని దివ్య మాట ఇచ్చింది. అందుకే చూసారా, మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు, ఇప్పుడు లేనప్పుడు పోయి మరి పిలుచుకొని మరి తెస్తున్నారు. ఒక ఆమ్లెట్ కోసం నేను ఎపిసోడ్ ఎంత గొడవ చూపించారో మీకు అర్థమైంది కదా. అందుకే తనుజ చిరాగ్గా పెడుతుంది, మొహం అలా పెడుతుంది, చిట్లిచ్చింది అని ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు చూసారా. ఆఖరికి దివ్యకు ఆ తనుజ వచ్చి చేయకపోతే గతే లేదన్నట్టు అయిపోయింది. ఇప్పుడు పెట్టండి కమెంట్ ఎవరు పెడతారు. సుమనన్న నేను కూడా కుకింగ్ డిపార్ట్మెంట్కే వస్తాం, మరి మేము ఇద్దరం వాష్రూమ్ చేస్తున్నాం కదా, ఇప్పుడు నేను కూడా కుకింగ్ డిపార్ట్మెంట్కి వస్తే సరే అని చెప్తుంది. కళ్యాణ్ దివ్యతో నువ్వే అనుకోవద్దు అంటే నువ్వు సుమనన్నను తీసే అంటే ఇక్కడైనా దివ్యకు అర్థం కావాలి కదా, అయ్యో ఈయనకి తెలియదు, ఎందుకంటే ఇక్కడ దివ్య సుమనన్న రెబల్స్ అనేది ఆమెకి క్లారిటీ ఉంది కదా. నువ్వు సుమనన్న తీయనంటే అదేంది ఈయనకి కళ్యాణ్కి తెలియట్లేదు అని కొంచెం కూడా ఆలోచించట్లేదు. ఎందుకు రాము అనుకోవద్దు, వై సాయి అనొద్దు అని అంటే ఇక్కడ దివ్య స్లిప్పు బయట అందరికీ అదే గౌరవ్కి దొరికి ఇమాన్యుల్కి ఇచ్చారు కదా, అక్కడ అర్థమైంది డౌట్స్ ఆల్రెడీ వస్తున్నాయి, ఎవరికి ఇచ్చారు ఎవరు ఈ సీక్రెట్ టాస్క్ అని. అందుకే డౌట్స్ రావద్దు, మన నువ్వు సేఫ్ ఉండాలంటే సాయిని తీసేస్తేనే బెటర్ అని మళ్ళీ టీంకి బొక్క పెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడే సాయి వచ్చి అంటాడు ఏదేమైనా ఇమ్ముని ఎవరు వెరగని అందరు నన్నే వేస్తారని సాయి అంటాడు. అయితే ఇక్కడ గౌరవ్ ఇమాన్యుల్ సీరియస్ డిస్కషన్ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేస్తా, గౌరవ్ ఇక్కడ భలే మాట్లాడుతుంటాడు, అబ్జర్వ్ చేసావా బ్రో సంజన రెబల్గా తీసేసినట్టున్నాడు బిగ్ బాస్, తను ఇంకొకరికి ఇచ్చింది అని అంటే ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరికి పాస్ అయ్యేదేదో పాసింగ్ టికెట్ అనుకుంటున్నట్టున్నాడు. అందుకే ఇప్పుడు కాలు వచ్చాక చూసావా తన మొహం అంతా మాడిపోయింది, ఆ తను వేరే వాళ్ళకి ఇచ్చినట్టుంది, ఇప్పుడు ప్రజెంట్ అయితే సంజన రెబల్ కాదని చెప్తాడు. ఆ తర్వాత సుమన్ శెట్టికి కాల్ వస్తే సుమన్ అన్న ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ బాగా ఐడెంటిఫై చేశాడు గౌరవ్, చూసావా ఖచ్చితంగా సుమన్ అన్న, ఎందుకంటే సుమన్ అన్నకు బిగ్ బాస్ చెప్పింది అర్థం కాలే, టాస్క్ అర్థం కాలే ఈ మహానుభావునికి. ఇక్కడ ఒక అంటే మంచి నవ్వుతూ మాట్లాడుకున్నారు, ఎవరిని మనం ఏమి తప్పుగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కళ్యాణ్ అంటాడు సుమన్ అన్న కలర్ వచ్చినట్టున్నాడు కదా అంటే మన అవును నల్ల కలర్ వచ్చాడు అంటే తను అంటుంది ఆ నీకన్నా మా సుమనన్న చాలా బాగున్నాడు కలర్లో అని చెప్పి అంటుంది. ఇది ఎవరు సీరియస్ తీసుకోకుండా జస్ట్ ఆమె వాళ్ళు నవ్వుతూ కన్వర్జేషన్ ఇదంతా. తర్వాత టాస్క్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న బకెట్ ఉంటుంది, దాని నుంచి దా ఒక బాటిల్లోనే పోయాలి, అది అక్కడ త్రో చేస్తే మళ్ళీ అక్కడ వెళ్ళి పట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి ఒక బాటిల్లో పోయే ఒక పెద్ద బాటిల్ ఉంటుంది, ట్వంటీ లీటర్స్ పెద్దదే ఉంటుంది, దానిలో పోస్తూ ఉంటే ఫ్లాగ్ ఎగురుతుంటుంది. అయితే ఇది మామూలుగా లేదండి, నిజంగానే చాలా కష్టంగా ఉంది. అయితే ఇక్కడ తనుజ ఫీలింగ్ ఏంటంటే ఉన్న పాయింట్స్ ఓపెన్గా చెప్తే మీకు ఎక్కడ నచ్చింది అనేది కామెంట్ చేయండి. టాస్క్ ఇది కదా, అయితే ఇక్కడ తనుజ ఏమంటుంది, నేను కెప్టెన్గా వెళ్ళ ప్రతిసారి నువ్వేం గేమ్స్ ఆడావు, నువ్వు టీంలో ఉన్నావు తప్ప నువ్వేం ఆడావు. ఎగ్జాంపుల్గా మన భరణి గారి టీంలోనే ఇది అనుభవం అయింది, నువ్వేం ఆడావు అని ప్రతి ఒక్కరూ నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సో నేను ఎంత కష్టమైనా నేను ఆడుతానని చెప్పి మరీ పోయి షూ దులుపుకొని దులుపుకొని మరీ వేసుకొని వస్తుంది. కళ్యాణ్ నువ్వు తగ్గేదే లేదు, నువ్వు ఆడాలి, అస్సలు తగ్గకు, ఎవరు చెప్పినా కాంప్రమైజ్ కాగానే కళ్యాణ్ కూడా సపోర్ట్ చేస్తాడు. అయితే ఇక్కడికి వచ్చాక టాస్క్ అంతా విన్నాక గౌరవ్ నేనే ఆడుతా నేనే ఆడుతాను గౌరవ్ అంటాడు. అఫ్కోర్స్ గౌరవ్ అడగడంలో కూడా తప్పులేదు, ఎందుకంటే గౌరవ్ ఇప్పటివరకు ఒక టాస్క్ ఆడలేదు. ఇమ్మాన్యుల్ ఆడాడు, రాము ఆడిండు, నెక్స్ట్ తనుజ ఆడింది. పాపం గౌరవ్ ఆడలే కదా. ఎంత నామినేషన్ ఇప్పుడు తనుజ అంటుంది నువ్వు నామినేషన్స్ లేదు, నామినేషన్లు లేకపోతే మాత్రం టాస్క్ ఆడొద్దా, నామినేషన్స్లో ఉన్న వాళ్ళే ఆడాలా, లేకపోతే కెప్టెన్స్ అయిన వాళ్ళు మళ్ళీ ఆడొద్దా? పాపం గౌరవ్కు ఛాన్స్ ఇవ్వడంలో తప్పులేదు. అయితే అక్కడ ఇమ్మాన్యుల్ అంటాడు సరే నేను తప్పుకుంటాను, నువ్వు గౌరవ్ ఆడని తనుజ అంటే తనుజ అస్సలు యాక్సెప్ట్ చేయదు. వానికి అర్థం కాదు, అండర్స్టాండింగ్ లేదు, వానికి నేను చెప్పలేను, మాట్లాడలేను, వద్దు వద్దు నేను నీతో ఆడతా, లేదంటే గౌరవ్తో ఆడానని వితండంగా వాదించుకొని వాదించుకొని ఇక్కడ సంజన ఏమంటుందంటే ఎవరు ఆడేదని ఇంపార్టెంట్ కాదు, టీమ్గా గెలవడం ఇంపార్టెంట్ కదా అంటే అక్కడ సంజన ఏం చెప్తుందంటే ఇమ్మాన్యుల్ అండ్ గౌరవ్ ఆడితే ఈజీగా అయిపోతుంది కదా, ఎందుకు తనుజ అన్నట్టుగా చెప్తుంది. కానీ మరి ఆ టాస్క్ వరకు అయితే తనుజ ఆడకపోవడం మంచిది. ఎందు ఎందుకంటే అక్కడ ఒక్క దగ్గర దగ్గర hundred to one fifty rounds తిరిగారు ఆ వాటర్ కోసం. ఈవెన్ వాళ్ళకి ఇచ్చిన టబ్లో వాటర్ అయిపోతే స్విమ్మింగ్ పూల్ నుంచి కూడా తీసుకొని మరీ మోస్తారు. ఇలా తనుజ చేస్తే నెక్స్ట్ వీక్ టాస్క్లు ఆడుతుందా, నడుము పట్టేసి అక్కడనే ఆగిపోయి ఏడుస్తుంది. ఎందుకంటే భరణి గారికి అంత ఇబ్బంది ఉన్నా కూడా ఆయన కూడా మోస్తున్నారు, తీయలేకపోతున్నారు. ఇక్కడ దివ్య సుమన్ ఆడుతున్నారు అంటే అక్కడ ప్రతి టీం నుంచి ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చారు కదా, ఇక్కడ మనం కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్దామని తనుజ అంటుంది. అదైతే మరి గౌరవ్తో ఆడింటే అయిపోయింది, అక్కడ అండర్స్టాండింగ్తో అవసరం లేదు, జస్ట్ ఇట్లా చెప్పుకున్నా చాలు ఆడేయచ్చు. కానీ ఇక్కడ తనుజ ఒప్పుకోక ఆఖరికి లాస్ట్కు గౌరవ్ ఇమ్మాన్యుల్ ఆడతాడు. గౌరవ్ ఇప్పుడు ఇమ్మాన్యుల్ గౌరవ్ ఇద్దరు ఆడారు, ఆరెంజ్ టీం విన్ అయ్యింది. కానీ గౌరవ్కి ఇంకా కొంచెం ఎక్కువ పాయింట్ ఇవ్వచ్చు, ఎందుకంటే తను ఇక్కడ త్రో చేసి మళ్ళీ అక్కడ వెళ్ళి పట్టుకోవడము ఎనర్జీ ఎక్కువ లాస్ అయింది మాత్రం గౌరవే ఇమ్మాన్యుయల్తో పోలిస్తే. కానీ గౌరవ్ చాలా బాగా ఆడారు. మొత్తానికి ఆరెంజ్ టీం అయితే ప్రభంజన సృష్టిస్తున్నారు. ఒక్కొక్క గేమ్ కాదు మూడు టాస్కులు గెలిచారు. ఇక్కడ ఈ టాస్క్కి ముందే సాయిని కూడా తొలగించేస్తారు. ఇక్కడ గ్రీన్ కార్డు గురించి డిస్కషన్ అంటే ఇమ్మాన్యుయల్కి ఉండాలని కొంచెం ఆలోచించిండు, రాము కూడా ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. అయితే తనుజ అంటే చా ఒక్కరోజు కూడా లేదురా గ్రీన్ కార్డు నాకు వచ్చి అప్పుడే వెళ్ళిపోయింది అని చెప్పి మొత్తానికి ఫైనల్గా గ్రీన్ కార్డు గౌరవ్కి పెడతారు. సంజన నిఖిల్ అంటారు అసలు ఫుల్ లక్ ఉంది ఆరెంజ్ టీంకి, భలే విన్ అవుతున్నారు అని అంటే ఇక్కడ సంజన ఇంటెన్షన్ ఏంటంటే ఇమ్మాన్యుయల్ ఉన్నందుకు విన్ అవుతుందని ఆమె ఇంటెన్షన్. అయితే కళ్యాణ్ అంటాడు ఇప్పుడు బిగ్ బాస్ ఎవరు రెబల్ అనుకుంటున్నారా అని పెడితే మాత్రం ఇమ్మాన్యుయల్ అన్న నిన్నే తీసేస్తారు, నువ్వే బయటికి వెళ్ళిపోతానంటే అసలు అలా ఏదైనా ఇంకేం జరిగితే అది జరిగింది, కానీ నన్ను మాత్రం నువ్వు తీయకురా, నీ చాయిస్ ఉంటే మాత్రం తీయకంటే నా ఒక్కంతే అయితే మాత్రం నిన్ను తీయనన్నా వేరే వాళ్ళతో అయితే చెప్పలేను అని అంటున్నాడు. ఇంత కాన్వర్జేషన్ గేమ్ మొత్తం కళ్యాణ్ చుట్టే తిరుగుతుంటే ఎపిసోడ్లో కళ్యాణ్కి సంబంధించిన అట్లీస్ట్ ఒక టూ త్రీ బిట్స్ అయినా ఎక్కడైనా వచ్చినాయా, మీకు కనిపించిందా? ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు బిగ్ బాస్? కొంచెమన్నా కళ్యాణ్ ఇంత గేమ్ ఆడుతున్నాడు, ఒక్కసారైనా వేయొచ్చు కదా. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఎవరైనా ఇప్పటివరకు లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.